Hello guys, అందరికీ నమస్కారం, అస్సలం అయికం. Welcome to Uzma's K world. I'm Uzma Shaik. Guys, నేనైతే ఈరోజు మీకోసం అయితే బనానా జ్యుస్ అనేది చేశానండి. మీరు బయట బనానా జ్యుస్ తాగి ఎంజాయ్ చేసి ఉంటారు, బట్ బనానా జ్యుస్ అయితే మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ వేలో నేను మీకు చూపిస్తానండి. సో దీని మేకింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ జార్ తీసుకొని అందులో నేనైతే 2 bananas ని అయితే కట్ చేసుకున్నాను. సో చూపించిన విధంగా అయితే కట్ చేసుకోండి. అందులోకి హాఫ్ బౌల్ వరకు అయితే నేను బెల్లం తీసుకుంటున్నాను. మీరు కావాలంటే పంచదారతో చేసుకోవచ్చు. నేను బెల్లం కొంచెమే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ bananas చాలా స్వీట్గా ఉన్నాయండి. అండ్ ఇందులోకైతే నేను ఆవు పాలు తీసుకుంటున్నాను. కాచి చల్లార్చిన తర్వాత అందులో వేస్తున్నాను. సో మీరు కావాలంటే మీకు ఏ టైప్ ఆఫ్ మిల్క్ అయినా మీరు తీసుకోవచ్చండి. సో వీటన్నిటిని ఇప్పుడైతే గ్రైండ్ చేసుకుందాము. నేను జ్యూసర్ మిక్సర్ అయితే తీసుకున్నాను. మీరు ఇంట్లో నార్మల్ మిక్సర్ గిన్నెలో కూడా మీరు ఇది గ్రైండ్ చేసుకోవచ్చు. సో గ్రైండ్ అయిన తర్వాత ఈ విధంగా ఉందండి. ఇప్పుడైతే దీన్ని మనం సర్వ్ చేసుకుందాము. నేను ఇందులో అయితే ఏ టైప్ ఆఫ్ హనీ కానీ షుగర్ కానీ యాడ్ అయితే చేయలేదండి. సో నార్మల్గా మూడే అంటే మూడే ఇంగ్రీడియంట్స్తో నేనైతే ఇవి చేశాను. మీరు కూడా ఇంట్లో ఇలాగే ప్రిపేర్ చేసుకొని తాగేసేయండి. సో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకైతే డెఫినెట్లీగా చెప్పండి. సో నేనైతే ఇక్కడ వీటి మీద కొంచెం బూస్ట్ అయితే నేనైతే సర్వ్ చేస్తున్నాను. అండ్ బూస్ట్ అండ్ దాంతోపాటే హార్లిక్స్ అండి. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకైతే చెప్పండి. అండ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది. నేను ఇది థర్డ్ టైం నేను మీకు గుర్తు చేయడం. గివ్ అవేలో కూడా పార్టిసిపేట్ చేయండి. చాలా మంచి గిఫ్ట్ అయితే నేను మీ అందరికీ ఇస్తాను. సో ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. So thank you for watching guys. Love you guys. Bye. Thank you.